నేను శారద పసుపు కుంకాలు తీయిస్తాను అని బామ్మ చెప్పటంతో ఆ పని చేయండి, అప్పుడే కదా నా భర్తకి మర్యాద ఉండేది, చనిపోయినా కూడా ఆయన ఆత్మకి శాంతి కలిగేది, ముందు పసుపు కుంకాలు తీయించి తర్వాత ఇంట్లో అడుగు పెట్టండి అని చెప్పి మీరా లోపలికి వెళ్తుంది. తర్వాత గగన్ నిద్రపోతూ ఉంటే భూమి కాఫీ తీసుకొని కళ్ళు మూసుకొని మరీ నడుస్తూ బెడ్రూమ్లోకి వస్తుంది. శ్రీవారు శ్రీవారు ఇదిగోండి కాఫీ అని భూమి చెప్తూ ఉంటే నిద్రపోతున్న గగన్ పొద్దు పొద్దున్నే గాంధర్వ కోకిల్లా ఆ పిలుపేంటి అని గగన్ అరుస్తూ నిద్రలేస్తూ ఉంటాడు. అసలు ఏంటి నా ముఖం మీద కాఫీ పెట్టావు, పక్కకు పెట్టు అని గగన్ చెప్తూ ఉంటాడు. ఏమో బావా నాకేం తెలుసు, నేనెక్కడున్నానో నా చేతిలో కాఫీ ఎక్కడ ఉందో నాకు తెలీదు, ఎందుకంటే నేను కళ్ళు మూసుకొని ఉన్నాను అని భూమి చెప్తుంది. ఏంటి అలాంటి వ్రతం ఏమైనా మొదలు పెట్టావా ఏంటి అని గగన్ అంటే ఇదిగోండి తాగండి అంటూ భూమి కళ్ళు మూసుకొని కాఫీ కప్పుని గగన్ ముఖం దగ్గర పెడుతూ ఉంటుంది. ఏ కాస్త జరుగు అని గగన్ చెప్తాడు. భూమి కాస్త వెనక్కి వెళ్ళి చాలా అని అనడంతో సరే కానీ మౌనవ్రతంలో ఈ గుడ్డి వ్రతం మొదలు పెట్టావా ఏంటని గగన్ అంటే అదేం లేదు శ్రీవారు అని భూమి కళ్ళు మూసుకొని చెప్తూ ఉంటుంది. ఏ మాటి మాటికి శ్రీవారు దొరవారు అంటూ ఆ గార్ధబ స్వరంతో మాట్లాడావంటే పళ్ళు రాలగొట్టేస్తాను జాగ్రత్త అని గగన్ వార్నింగ్ ఇస్తే మరి మీరు మాటి మాటికి గార్ధబం గార్ధబం అంటున్నారు అంటే గాడిదనే కదా అర్థం అని భూమి అంటే అవును నువ్వు గాడిదవే అని గగన్ అంటాడు. అయ్యో నిన్ను నువ్వే తిట్టుకోకు బావా అని భూమి అంటే ఏయ్ తైతక్క నేను నన్ను తిట్టుకోవటం లేదు నిన్ను తిడుతున్నాను అని గగన్ అంటాడు. మాటి మాటికి నువ్వు గాడిద గాడిద అంటే నువ్వు గాడిదనే కదా బావా పెళ్లి చేసుకుంది, మరి నువ్వు కూడా గాడిదవే అవుతావని భూమి అంటే చూడు నేను నిన్ను పెళ్లి చేసుకోలేదు చేసుకోలేదు అని గగన్ అరుస్తూ ఉంటాడు. చేసుకున్నావు బావా, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వు నన్ను ప్రేమించింది నిజమే కదా, అలాంటప్పుడు అది నిజమే అవుతుంది బావా అని భూమి అంటే ఇష్ ఇష్ అని గగన్ మండిపడుతూ ఉంటాడు. బాగా ఊగిపోతున్నట్లు ఉన్నావు, ఎప్పుడు గిల్లిగచ్చాలేనా, ప్రేమగా మాట్లాడొచ్చు కదా బావా, నీ మీద ప్రేమతో ముందుగా నీ ముఖమే చూడాలని ప్రేమగా కాఫీ పెట్టి తీసుకువచ్చానని భూమి అంటే మరి ఇప్పటి వరకు ఎందుకు కళ్ళు తెరిచి చూడలేదు అని గగన్ అంటాడు. నువ్వు చిరుబుర్రులాడుతూ ఉంటే చూడాలని అనుకోవటం లేదు బావా, నువ్వు నవ్వుతూ మాట్లాడుతున్నప్పుడు చూడాలని అనుకున్నాను, ముందు నువ్వు ఈ కాఫీ తీసుకో అని భూమి చెప్పటంతో గగన్ కాఫీని తీసుకొని టేస్ట్ చూస్తాడు. చీచీ అని ఊసేస్తూ కళ్ళు మూసుకొని చేస్తే ఇలాగే ఉంటుంది, ఎంత దరిద్రంగా ఉందో తెలుసా, ఈ కాఫీ కంటే నీ ముఖమే బాగుంది అని గగన్ అంటే thank you బావా, ఒక్కసారి ఈ అందమైన ముఖాన్ని ఒక్క నవ్వు చూస్తూ చూడు బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. అప్పుడు గగన్ స్మైల్ ఇవ్వమంటే వికారంగా నవ్వుతూ చూపిస్తూ ఉంటాడు. భూమి కళ్ళు తెరిచి అబ్బా ఎంత కాంతివంతంగా ఉందో బావా, రేపటి నుంచి మన ఇంటికి కరెంట్ కట్టు బావా అని భూమి చెప్తుంది. నువ్వు కామెడీ చేసింది చాలు కానీ చాలా వికారంగా వామిటింగ్ వస్తుంది, ముందు వెళ్ళు అని గగన్ తోసేస్తూ ఉంటే అయ్యో బావా ఈ రోజు నుంచి నేను నిన్ను ఎంత ప్రేమగా చూసుకుంటానో, నువ్వు నాతో ఎలా ఉండాలో చెప్దామని వచ్చాను బావా అని భూమి అంటే, నువ్వు తర్వాత చెప్తూ కానీ ముందు నేను వాష్రూమ్కి వెళ్ళాలి, అడ్డు తప్పుకో అని గగన్ అంటాడు. భార్య ముందు భర్త వాష్రూమ్కి వెళ్ళకూడదా ఏంటి, నీకు అంత మొహమాటం ఏంటి బావా, వెళ్ళు బావా అని భూమి అంటుంది. ఇక గగన్ వాష్రూమ్లోకి వెళ్ళిన తర్వాత, బావా నువ్వు నాతో ఎలా ఉండాలి, నేను నీతో ఎలా ఉండాలంటే నేను చెప్పే తీరుతాను అని భూమి చెప్తుంటే, అసలు నన్ను వాష్రూమ్లో కూడా ప్రశాంతంగా ఉండనివ్వవా అని గగన్ అరుస్తూ ఉంటాడు. బావా ముందు నేను చెప్పేది విను బావా అని భూమి బయట నుంచి మాట్లాడుతూ ఉంటుంది. వాష్రూమ్లో ఉన్న గగన్ చెప్పి తగలడు అని అరుస్తూ ఉంటాడు. బావా రోజు ఈరోజు తీసుకొచ్చినట్లుగానే నేను బెడ్ కాఫీ తీసుకువస్తాను, నువ్వేమో నాకు బెడ్ కిస్ ఇవ్వాలి బావా అని భూమి చెప్తుంది. తర్వాత నువ్వు స్నానం చేస్తుంటే నీ వీపు రుద్దుతాను అని భూమి చెప్తుంటే, నా వీపు నువ్వెందుకు రుద్దుతావే అని గగన్ అరుస్తూ ఉంటాడు. తర్వాత నీకు ప్రేమగా టిఫిన్ తినిపించి ఆఫీస్కి పంపిస్తాను, నీకు నేను ప్రేమగా టాటా చెప్తూ ఉంటాను, నువ్వు గాల్లో విసిరిన ముద్దుకి నేను కూడా ఫ్లయింగ్ కిస్ ఇస్తాను బావా అని భూమి చెప్తుంటే వాష్రూమ్లో ఉన్న గగన్ మండిపడుతూ ఉంటాడు. సాయంత్రం నువ్వు నాకు ప్రేమగా పువ్వులు తీసుకువస్తావు, నేను తల్లో పెట్టించుకుంటాను, ఇప్పటిదాకా నేను లిస్టు ప్రిపేర్ చేశాను బావా అని భూమి సిగ్గుపడుతూ చెప్తూ ఉంటే, చెప్పావు కదా ఇక వెళ్ళు అని గగన్ అరుస్తూ షటప్ అని తిడుతూ ఉంటాడు. బావా నేను ఎలా వెళ్తాను, ఇప్పుడు నేను నీకు వీపు రుద్దాలి కదా అని భూమి అంటుంది. నేను రుద్దుకోగలను, నువ్వు వెళ్తావా లేదా అని గగన్ అరుస్తూ ఉంటే, ఏంటి బావా నీకు నువ్వే రుద్దుకుంటావా, మరి రుద్దుకోవాలంటే టవలు బ్రష్ సోపు అన్నీ ఉండాలి కదా అని భూమి అనడంతో, అబ్బా అవన్నీ లేవా, ముందు మర్యాదగా ఇస్తావా లేదా అని గగన్ అరుస్తూ ఉంటాడు. నువ్వు ఇలాంటిది ఏదో చేస్తావని నా జాగ్రత్తలో నేను ఉండాను బావా, నువ్వు ఇప్పుడు ప్రేమగా అడిగితేనే నేను ఇస్తాను, లేకపోతే ఇవ్వను అని భూమి డిమాండ్ చేయటంతో ప్లీజ్ ఇవ్వు అని గగన్ అరుస్తూ ఉంటాడు. నువ్వు అడిగే దానిలో ప్రేమ లేకపోయినా కూడా ఈ రోజుకి నేను ఇక్కడ పెడుతున్నానులే బావా, రేపటి నుంచి నేను చెప్పిన లిస్టుని ఫాలో అయిపో, ఈరోజే చెప్పాను కాబట్టి నీకు కాస్త కష్టంగా ఉంటుంది అని అక్కడ టేబుల్పై పెట్టేసి, పెట్టేశాను బావా తీసుకో అని పక్కకు వెళ్తుంది. గగన్ మెల్లగా పిల్లిలా డోర్ని ఓపెన్ చేసి అమ్మయ్య భూమి లేదులే అని టవల్ సోపు అన్నింటినీ తీసుకుంటాడు. అయితే భూమి ఈ లోపలే వాష్రూంలోకి రాబోతూ ఉంటే గగన్ గట్టిగా డోర్ని వేసేసుకొని భూమిని అసలు రానివ్వడు. అదేంటి ఇండ్లంతా ఇంత సైలెంట్గా ఉంది, అత్తయ్య పూరి శివ ఇంకా లేవలేదా, ఎక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళు అని భూమి శారద గదికి వస్తుంది. శారద అపూర్వ చేసిన అవమానాన్ని తలుచుకొని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య ఎందుకు ఏడుస్తున్నారు అని భూమి వెలువెల్లాడిపోతూ ప్రశ్నిస్తూ ఉంటుంది. అమ్మ భూమి, నేను మీ మామయ్య బ్రతికి ఉన్నాడన్న నిజం లోకానికి చెప్పేద్దామమ్మా, ఇంకా చ భర్త చనిపోయినా కూడా పసుపు కుంకాలు తీయలేదని తెగించిన ఆడదానిలా ఉన్నానని అందరూ అంటున్నారు, చెప్పేద్దాం భూమి అని శారద ఏడుస్తూ భూమిని హక్ చేసుకుంటుంది. మీరు ఇంతలా బాధపడుతున్నారంటే అసలు ఏం జరిగిందో చెప్పండి అత్తయ్య అని భూమి అడగటంతో అపూర్వ గుడిలో చేసిందంతా కూడా శారద వివరిస్తుంది. ఇంత జరిగిన తర్వాత మామయ్య బ్రతికే ఉన్నాడన్న నిజం బయట పెట్టాల్సిందే అత్తయ్య, ఒక్క నిమిషం ఆగండి అని ఫోన్ తీసుకువస్తుంది.
చూడండి అత్తయ్య, ఈ ఫోన్ ఎవరిదో తెలుసా? మామయ్యది. ఇందులో మామయ్య ఫోన్ నుండి చివరి కాల్ ఎవరికి వెళ్ళిందో తెలుసా? అపూర్వకి వెళ్ళింది. అంటే ఫోన్ చేసిన తర్వాత అపూర్వ మామయ్య దగ్గరికి వచ్చి ఉంటుంది. ఆ అపూర్వే మామయ్యని గన్తో షూట్ చేయబోయి ఉంటుంది. ఇలా మామయ్య ప్రాణాలు ప్రమాదంలో పడ్డాయి. ఇప్పుడు మామయ్య బ్రతికే ఉన్నాడని తెలిస్తే ఏ అపూర్వ వల్ల మీరు తలదించుకునే పరిస్థితి వచ్చిందని అంటున్నారో మళ్ళీ ఆ అపూర్వనే మామయ్య ప్రాణాలు తీసేస్తుంది. మీ పసుపు కుంకాలు మీకు దూరం చేసేస్తుంది అత్తయ్య. అంతేకాదు ఆ ఎస్పీ సూర్య కూడా వాళ్ళ అన్నయ్యని చంపింది మామయ్యే అని ఇంకా గట్టిగా నమ్ముతున్నాడు. ఆ ఎస్పీ సూర్య కూడా మామయ్యని ప్రాణాలతో ఉండనివ్వరు. అప్పుడు మీ పసుపు కుంకాలని మీరే దూరం చేసుకుంటారా అత్తయ్య అని భూమి అనడంతో మరి ఎన్నాళ్ళమ్మా ఈ దాగుడు మూతలు అని శారద అంటుంది. అపూర్వ కుట్ర మొత్తం బయట పెట్టే వరకు ఆ కెమెరాలో ఉన్న వీడియోని సాక్ష్యాలతో మనం చూపించి అపూర్వకి శిక్ష వేయిస్తాము. అంతవరకు అత్తయ్య ఆ రోజు త్వరలోనే వస్తుంది, అంతవరకు మనం భరించాల్సిందే అని భూమి చెప్పటంతో అలాగేనని శారద భూమికి మాట ఇస్తుంది. తర్వాత మీరా కృష్ణప్రసాద్ ఫోటో ముందు కూర్చొని పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర భోజనం ప్లేటుతో అక్కడికి వచ్చి మీరా ఏడవకు, కాస్త తిను అని తినిపిస్తూ ఉంటే వద్దన్నయ్య వద్దు కాక వద్దు, ఆయన లేకపోతే నాకు జీవితమే లేదు అని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటే మీరా ఏడుపుని చూసి శరత్చంద్ర కూడా ఏడుస్తూ ఉంటాడు. తర్వాత ఇక బామ్మ శారద ఇంటికి రావటంతో చెర్రీ బిందు అందరూ ఎలా ఉన్నారు అని శారద అడుగుతూ ఉంటే ఏంటి శారద నీకు నా కొడుకు పోయాడన్న బాధ లేదా, ఇంకా పసుపు కుంకాలు పెట్టుకొని ఇలా ఎలా తిరుగుతున్నావు అని నిలదీస్తూ ఉంటుంది. నాకు ఆయన మీద ఎంత ప్రేమ ఉందో మీకు తెలుసు కదా అత్తయ్య, ఆయన ఎక్కడ ఉన్నా క్షేమంగా ఉండాలని నేను ఇలా అని శారద అంటే అదేంటమ్మా నా కొడుకు బతికి ఉన్నట్లు అలా మాట్లాడుతున్నావు, వాడు ఇక్కడ బ్రతికి ఉంటే నువ్వు మాట్లాడిన మాటల్లో కరెక్ట్ ఉంటుంది, కానీ వాడు చనిపోయి వేరే లోకానికి వెళ్తే నువ్వు ఎలా ఇలా తిరగటం కరెక్ట్ కాదు అని ఇక శారద పసుపు కుంకాలని తీయిస్తూ ఉంటే గగన్ వచ్చి అడ్డుకుంటాడు.